రోజు తామరాకు మీద నీటి బొట్టు అనే విషయం గురించి సద్బోధ మనం విందాం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అర్జునుడితో కర్మను చేయటంలోనే నీకు అధికారం ఉంది కానీ ఫలంపై లేదు అని చక్కగా చెప్పారు. ఎందుకు అంటే ఆ ఫలం మరి ఆ కర్మఫలానికి నువ్వు కారణం కాకూడదు. కర్మ కారణమైతే మళ్ళీ జన్మలు ఎత్తాలి కనుక అలాగని మరి నువ్వు కర్మకి కారణం అవ్వకూడదు, ఫలాన్ని కోరకూడదు అన్నానని కర్మల్ని చేయటం మానవద్దు అని గట్టిగా చెప్పాడు పరమాత్మ. అందుకే మన పెద్దలు ఏం చెప్పారు? తామరాకు మీద నీటి బొట్టులా మనిషి మసలుకోవాలని, కర్మకు బద్ధుడు కాకూడదని హితవు చెప్తున్నారు. తామరాకు మీద నీటి బొట్టు తామరాకును అంటుకోదు, పట్టుకోదు. అలాగే మనిషి నిష్కామ బుద్ధితో, నిస్వార్థ బుద్ధితో కర్మల్ని నిర్వర్తించాలి. కర్తవ్య నిర్వహణ పట్ల బాధ్యత ఉండాలి తప్ప బంధం, ఆశ పనికిరావు. బాధ్యతతో సక్రమంగా కర్తవ్య నిర్వహణ చేసినప్పుడు ఆ పరిపూర్ణత తప్పకుండా తృప్తినిస్తుంది. కర్మ ఫలాలపై మనకు ఎలాంటి అధికారం లేదు కాబట్టి వాటిని భక్తితో వినయంగా ఎవరికి సమర్పించాలి? ఎవరైతే చెప్పారో ఆ పరమాత్మకే అర్పించాలి. ఆ ఫలాలు మనకి వద్దు అన్నారు కనుక ఆ ఫలాల్ని పరమాత్మకే అర్పించాలి. కర్మబంధం వదిలించుకోవటానికి కర్మాచరణ మాన అవసరం లేదు. అంటే కర్మబంధం వస్తుంది కదా అని కర్మల్ని వదిలేయటానికి వీల్లేదు. కర్మాచరణని మానాల్సిన అవసరం లేదు. ఫలాపేక్షను మాత్రమే వదిలి మరి దాన్ని అంటుకోకుండా నిస్సంగంగా విద్యుక్త కర్మని ఆచరించు అని గీతాచార్యుడు బోధిస్తున్నాడు. కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడి బోధనలు విన్న అర్జునుడు కర్మను వదిలేయలేదు. ఉత్సాహంగా గాండీవాన్ని చేపట్టాడు, విజయాన్ని వరించాడు, విజయుడయ్యాడు. గృహస్థుగా కర్తవ్య కర్మలు అనుష్ఠించి తామరాకు మీద నీటి బొట్టులా నీటి మీద పయనిస్తున్న నావలా మసలుకునే వ్యక్తికి సంసారం అనే బురద అంటదు. ఆ వ్యక్తి జీవన్ముక్తుడే అంటారు. అటువంటి వ్యక్తి జీవన్ముక్తుడే అంటారు సద్గురువులు.
దేహాభిమానం వదిలేసి వస్తు విశేషాలతో మానసిక సంబంధం పెట్టుకోకపోవటం వల్లే జనకుడు నిష్కామ కర్మ ద్వారా అంబరీషుడు కూడా ముక్తిని పొందారు. అంటే రాజ్యభారాన్ని నిర్వహిస్తూ కూడా జనక మహారాజు చక్కగా ఆ బంధాన్ని పెట్టుకోకుండా కర్తవ్యాన్ని ధర్మబద్ధంగా చేశాడు. అంతటి రాజే చేయగలిగింది చిన్న సంసారాన్ని ఇదే మరి కుటుంబీకులు ఎందుకు చేయలేరు? చేయగలరు. వాళ్ళ విషయం తెలుసుకుంటే వీళ్ళకి కొంచెం పట్టుదల, ఉత్సాహం, సామర్థ్యం వస్తాయి. అందుకని తెలుసుకోవాలి, తెలుసుకుని మసులుకోవాలి. మనం ఆచరించే సత్కర్మలు సత్ఫలితాన్ని ఇస్తాయి, దుష్కర్మలు దుష్ఫలితాన్ని ఇస్తాయి. అవి ఎప్పుడు ఎలా అందాలని ఆ భగవంతుడు నిర్దేశిస్తాడో అలాగే అందుతాయి మనకి. వాటి కోసం ఎదురు చూడకూడదు. ఫలాపేక్ష విషయంలో ఎంత విరక్తి చూపగలిగితే కర్మను అంత సమర్థంగా ప్రశాంతంగా ఆచరించగలుగుతాం.